జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ రాజకీయ పార్టీ దగ్గరికి వెళ్ళినా అంతా ఇదే నినాదం. ఈ నానా ఈ నినాదానికి ముందుగా మనం గుర్తుంచుకోవాల్సిన వ్యక్తులకి కనీసం ఈ రామ మందిరానికి ఆహ్వానం కూడా వెళ్ళలేదు. ఏమనంటే వాళ్ళకి అనారోగ్యంగా ఉండటం మూలంగా పిలవలేకపోతున్నామని. సరే, ఏదేమైనా సరే ఆ రోజు ఎంతో శ్రమపడి ఆదానీ లాంటి అద్వానీ లాంటి వాళ్ళు రథయాత్ర చేసి ప్రజల్లో హిందూ ధర్మం గురించి, రామ మందిరం యొక్క ఆవశ్యక గురించి ప్రజల హృదయాల్లోకి తీసుకువెళ్ళగలిగిన వ్యక్తులు వాళ్ళు. ఇంకో రకంగా చెప్పాలంటే రామానుజాచార్యులు మొదలైన వాళ్ళు హిందూ మత పునరుద్ధరణకి ఎలాంటి ఎలాగా పాటుపడ్డారో అదేవిధంగా ఎల్కే అద్వానీ అంత గట్టిగా పాటుపడ్డాడండి. ఉదాహరణకి దానికి యాడిస్టిక్ ఒకటేనండి. మీరు ఎలా చెప్తున్నారంటే అంతవరకు రెండు మూడు సీట్లు ఉన్న పార్లమెంట్లో రెండు మూడు సీట్లు ఉన్న బీజేపీ రథయాత్ర జరిగిన తర్వాత రెండంకెలకి, ఆ తర్వాత మూడంకెలకి, ఈ రోజున అంటే గత ఐదు సంవత్సరం మూడు ఒక పది సంవత్సరాల క్రితం వాళ్ళు భారతదేశాన్ని ఏలగలిగే సత్తాగా ఉన్న పార్టీగా వారిని ఏర్పాటు చేయడంలోనే వాళ్ళ ఒకే ఒకే ఒక ఏజెండా హిందూ మత పునరుద్ధరణ. దాని మీద పెట్టుకుని వీళ్ళు ముందుకు సాగారు, దానిలో విజయం సాధించారు. అనుకోకుండా రామలక్ష్మణులాగా మోడీ అద్వానీ లేక కలయిక అద్భుతం, నభూతో నా భవిష్యత్. నిజంగా చాలామంది అనుకున్నారు కదా, ఒక ఆయనేమో బ్రహ్మచారి, ఒక ఆయనేమో సంసార ఆయన, మా సంసార పక్షిగా ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు గురించి అప్పుడప్పుడు మనం వార్తల్లో చూస్తూనే ఉంటాం. ఇది వారిద్దరి మధ్య చిచ్చు పెడుతుందేమో అనుకున్నా అలాంటి సంఘటన ఏం జరగల. సరే, ఏదేమైనా సరే ఈ రోజున దీని గురించి ఎవరిని అడిగినా సరే భారతదేశంలో భారతదేశం ఎనభై శాతం హిందువులు అంటారు. ఈవెన్ చూడండి, మన ఆంధ్రప్రదేశ్లో మనకి కొద్దిగా ధైర్యంగా మాట్లాడే ఒక సినిమా యాక్టర్, అంటే రాజకీయాల్లోకి రాకపోయినా రాజకీయాలు మాట్లాడే వ్యక్తి, అతను ఏమంటున్నాడు చూద్దాం.
చంద్రబాబు అనే వ్యక్తిని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి స్కెచ్ గీసి ఓడించారు. ఇది నిజం, ఇది నిజం. నిజంగా ఈ దేశం హిందూ మతాన్ని నమ్ముంటే, ఈ దేశం హిందువుల <clears throat> దేవుణ్ణి నమ్మితే త్వరలోనే అది బద్దలవుతుంది చూసుకోండి. నిజంగా దేవుడు అనేవాడే ఉంటే. లేకపోతే మరొక మరొక ఈస్ట్ ఆఫ్రికన్ కంట్రీ లాగా కొన్నాళ్ళు నడుస్తుంది. పాపం పండాలి.
మరి చాలామంది అంటారు భారతదేశంలో ఎయిటీ పర్సెంట్ హిందువులే అని. మరి నిజంగా ఇది వాస్తవేనా? సో మాకున్న అంచనాల ప్రకారం భారతదేశంలో ఇప్పటికే హిందువుల సంఖ్య ఇరవై నుంచి ఇరవై ముప్పై వరకు ఉండటానికి చాలా పెద్ద అంచనా. అంటే మీరేం అనుకుంటారో అనే ఉద్దేశంతో చెప్ ఎందుకంటే భారతదేశంలో అసలైన హిందువుల సంఖ్య సుమారు ఇరవై నుంచి ఇరవై శాతం ఉంటున్నదని అనేది లెక్కలు చెప్తున్నాయి. ఈవెన్ ఆర్ఎస్ఎస్ కూడా దీని గురించి సరైన లెక్క చెప్పలేకపోతున్నది. కారణం ఏంటంటే డెబ్భై ఐదు సంవత్సరాలుగా క్రిస్టియన్ మిషనరీస్ గొడవ పడకుండా చక్కగా చాప కింద నీరులాగా మత ప్రచారం చేసి చాలామందిని కన్వర్ట్ చేశారు. చాలా చాలామందిని. ఈవెన్ మా ఉద్దే మా లెక్కల ప్రకారం, మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా కొంతమంది పూజారులు కూడా వాళ్ళు కూడా మతం పుచ్చుకున్నట్టుగా క్రీస్తు ప్రభుని ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఏదేమైనా ఇది ఇది సరైన ఆధారం లేవు కాబట్టి దాని గురించి మనం గట్టిగా అనుకోవడానికి వీల్లేదు. కానీ అది ఒక యార్డ్స్టిక్ వాళ్ళకి. మరి ఇలాంటి దేశంలో రామ మందిరానికి రమ్మని కాంగ్రెస్ పార్టీని ఆహ్వానిస్తే మేము రాము, ఇది సెక్యులర్ కంట్రీ అని వాళ్ళు చెప్పడం అనేది చాలా హాస్యాస్పదం. వాళ్ళ కింద సెకండ్ థర్డ్ గ్రేడ్ లీడర్స్ పంపిస్తారట. ఏదైనా ప్రభుత్వం తరఫున ఒక కార్యక్రమం ఉందనుకోండి, రేపొద్దున ఇండిపెండెన్స్ డే కానీ లేకుంటే రిపబ్లిక్ డే కానీ జరిగినప్పుడు మరి ఈ సోనియమ్మ లేకుంటే మిగతా పరుచూరి వీళ్ళంతా కూడా రాకుండా వాళ్ళ కింద ఉన్న వార్డు లెవెల్లో నాయకులు పంపిస్తారా? అప్పుడు మాత్రం హోదాలు కావాలి. ఇప్పుడు మన హిందూ దేశంలో రాముడు మన ప్రతి ఇంటిలో ఒక మనిషి, ఒక అన్నయ్య, ఒక ఆదర్శమూర్తి. ఊరు ఊరు, వాడ వాడ, పల్లె పల్లె, గ్రామం గ్రామం, ఎక్కడికి వెళ్ళినా సరే రాముని మందిరం లేని ఊరు ఉందా అండి? మరి అలాంటి రాముడి జన్మించిన స్థలంలో రామ మందిరం కట్టిన రోజున, అంటే రేపు ఇరవై రెండో తారీఖున అక్కడ రామ మందిరానికి ప్రారంభిస్తూ ఉండగా, ప్రతిష్ట ప్రతిష్ఠించుతుండగా మరి దానికి రాము అని చెప్పడానికి సిగ్గుండాలండి ఈ పార్టీలకి. సో కాల్డ్ సెక్యులర్ పార్టీస్ కాంగ్రెస్ కానీ సిపిఎం కానీ, ఈవెన్ ఇంక్లూడింగ్ సిపిఐ, మరి కా తృణమూల్ కాంగ్రెస్, ఇలాంటి పార్టీలన్నీ ఎలా చెప్పగలుగుతాయండి? భారతదేశంలో ఉంటూ హిందువులు ఓట్లు తీసుకుంటూ ఆ యొక్క వారి యొక్క మనోభావాలు దెబ్బతింటాయని ఊహించలేరా?
ఇలాంటి పరిస్థితుల్లో హిందువులంతా ఐక్యంగా ఉండి ఎవరైతే ఈ యొక్క పనిలో అంటే ఈ యొక్క మందిర నిర్మాణంలో డబ్బులేం అడగట్లే కదా వీళ్ళని, ఇనాగ్రేషన్ రోజున రండి అని ఆహ్వానం పంపిస్తారు. రాము మా మేము హిందువులం కాము అన్నట్టే కదా. రాము అన్నవాడు వాడుకు ప్రతి ఒక్కడు కూడా మేము కాము అని అన్నట్టే. రాముని తిరస్కరించిన వాడు భారతదేశాన్ని తిరస్కరించిన వాడే. భారతదేశం పేరే రామలక్ష్మణ భరతుడిలో భరతుడి పేరు. ఆయన ఇంటిలో ఆయన ఇచ్చిన ఈ భారతదేశంలో ఉంటూ రోహింగ్యాలకి సహాయపడే ఈ మమతా బెనర్జీ లాంటి వాళ్ళు, కుహానా రాజకీయాలు చేసే ఈ సిపిఐ సిపిఎంలు సిగ్గుపడాలి. వాళ్ళు సిగ్గుపడాలంటే వారికి ఎలాగా సిగ్గు లేదు కాబట్టి వాళ్ళు సిగ్గుపరచవలసిన బాధ్యత కేవలం ప్రజల మీదే ఉంది. అలాంటి వారికి ఎవ్వరికీ ఎప్పుడు ఓటు వేయకండి. దాని ద్వారానే మన ఓటు విలువ, హిందువుల యొక్క ఐక్యత విలువ తెలుస్తుంది. మరి మన యొక్క ధర్మాన్ని మనం కాపాడుకుందామంటే రాబోయే జనరల్ ఎలక్షన్స్లో మాత్రం తప్పకుండా ఇలాంటి మందిరానికి రాని వారిని, మందిరం కోసం సహాయపడిన వాళ్ళని, మందిరం కోసం మేము రాము అని చెప్పి నిష్కర్షగా చెప్పి, ఇలా నిష్కర్ష చెప్పిన వాళ్ళు రేపొద్దున ఏదైనా మాస్క్ ఇనాగ్రేషన్ అంటే వెళ్ళరా? ఏదైనా పెద్ద చర్చి ఇనాగ్రేషన్ అంటే వెళ్ళరా? వాటికి మాత్రం వెళ్తారండి. దీనికి వెళ్ళపోవటం అనేది చాలా తప్పు. కాబట్టి అలాంటి వాటిని ఖండించాలి. ఎందుకంటే దేశంలో ప్రధానమంత్రి కానీ ఏ రాజకీయ పార్టీలు కానీ అన్ని మతాల వాళ్ళ దగ్గరికి వెళ్ళాలండి. ఎందుకంటే ఇది మన దేశం సెక్యులర్ దేశం, అన్ని మతాలకి సమానమైన స్థానం ఉండాలి. కానీ వీరు అలా కాకుండా ఒక హిందువులకే వ్యతిరేకంగా ఉంటున్నారు, కానీ మిగతా అన్ని మతాలకి వాళ్ళు సానుకూలంగా ఉంటున్నారు. దానికి కారణం ఏంటంటే ఒకటే ఒకటి, వాళ్ళ ఓట్లు పొందాలని. ఎంతకాలం అండి వాళ్ళ ఓట్లు పొందాలని వాళ్ళకి వాళ్ళకి ఊడిగాలు చేస్తూ, వాళ్ళకి ఆధార్ కార్డులు, దొంగ పాస్పోర్ట్లు అన్నీ చేసి చేసి భారతదేశాన్ని సర్వనాశనం చేశారు. ఇప్పటికే twenty to twenty five percent దిగజారిపోయింది హిందూ మతం. ఈ క్షణమే సరే భారతీయులంతా కూడా మేల్కోవాలి, ప్రత్యేకంగా హిందువులు మేల్కోవాలి. మీరు యుద్ధం చేయక్కర్లా, మీ చేతిలో అణ్వాయుధం ఉంది, అదే మీ ఓటు. ఇది సరైన సమయం. ఎందుకంటే రాబోయే రెండు మూడు రోజుల్లో, రెండు మూడు నెలల్లో మనకి ఈ యొక్క అణ్వాయుధాన్ని వాడుకొని మన శత్రువుని బ్యాలెట్ ద్వారా నాశనం చేయడానికి మంచి అవకాశం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ రోజున ఏ రాజకీయ పార్టీ అయితే, ఏ వ్యక్తులైతే, ఏ శక్తులైతే ఈ రామ మందిరాన్ని వ్యతిరేకిస్తున్నారో వారిని మనమంతా కలిసి వ్యతిరేకిద్దాం. జై శ్రీరామ్. ఈ మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఈ గుడిగంటల టీవీ ముందుకు వెళ్తుంది. సరేనా? See you, bye.